Hi friends, welcome back to Mallika Telugu vlogs. ఇంట్లో అయితే ఇలా క్లిప్స్ అయితే ఉంటాయి కదండి, మనం అంటే కలర్ పోయినవి కానీ లేదంటే ఇట్లా ప్లెయిన్గా ఉన్నవి కానీ మనం వాడనివి పక్కగా వేసినవి కానీ ఇలా ప్లెయిన్గా ఉన్న క్లిప్స్ అయితే తీసుకొని మంచిగా డిజైన్గా చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర ఉన్న కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇలా ప్లెయిన్గా ఉన్నదాన్ని మనకి నచ్చినట్టుగా డిజైన్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫస్ట్ అయితే పైన ఒక కుందన్ అయితే పెట్టాను. వేస్ట్ చేయకుండా పడేయకుండా మనకి నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటాయండి. మెయిన్గా పిల్లలకైతే డ్రెస్కి ఏ డ్రెస్కి మ్యాచింగ్గా ఆ డ్రెస్కి అయితే చేసుకోవచ్చండి. పక్కకి వేసినవి కూడా చాలా మంచిగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే వైట్ అండ్ రెడ్ కుందన్స్ అయితే డిజైన్ చేస్తున్నానండి. ఇంకా పైన ఒక కుందను కింద ఒక కుందను వీడియోలో చూపించినట్టుగా వైట్ అయితే తీసుకున్నాను కదండి. తర్వాత అటు ఇటు మళ్ళీ మధ్యలో రెడ్ కుందను డ్రాప్ షేప్లో అయితే తీసుకున్నాను. ఇట్లా త్రీ సైడ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అటు ఇటు అయితే గ్యాప్ వచ్చింది కదండి, ఆ గ్యాప్లో కూడా రెడ్ తీసుకున్నాను. కింద అయితే హాఫ్ ఫ్లవర్ లాగా అయితే డిజైన్ చేశానండి. తర్వాత రైట్ సైడ్ కూడా వైట్ స్టోన్స్ పెట్టాను, లెఫ్ట్ సైడ్ కూడా గమ్ పెట్టేసి వైట్ స్టోన్సే పెట్టాలండి. వీడియోలో చూపించే విధంగా పెట్టుకోండి. అంటే మీకు నచ్చిన డిజైన్ మీరు చేసుకోండి. నా దగ్గర ఉన్న స్టోన్స్కి నాకు వచ్చిన ఐడియాతో అయితే నేను ఇలా చేస్తున్నాను. లాస్ట్కి లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పూర్తిగా అయిపోయిన తర్వాత నేను హెయిర్ కూడా పెట్టుకొని చూపిస్తానండి మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. చాలా స్టిఫ్గా ఉంటుంది, స్టోన్స్ కూడా ఏం పోవండి. కాకపోతే పూర్తిగా ఆరేంత వరకు ఉండాలి. చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.